అందరికీ ముందుగా తొలి ఏకాదశి మరియు మొహరం శుభాకాంక్షలు.
Hello everyone, welcome back to my channel Anjali Trends. Morning టైంలో మా ఇంటి దగ్గర వ్యూ ఎలా ఉంటుందో చూసేయండి. సైలెంట్గా వినండి, బర్డ్ సౌండ్స్ వినబడతాయి.
హిందువులకి ఇది ఫస్ట్ పండగ కదా, ఇక్కడ నుంచి అయితే అన్ని పండగలు అయితే స్టార్ట్ అయిపోతాయి అన్నమాట శ్రావణ మాసం నుంచి అయితే. సో ఈ రోజు అయితే కంపల్సరీగా ముక్కుడు పెట్టాలి అని అంటారు ఇంట్లో అయితే. పూరీలు కానీ అప్పాలు కానీ ఇవైతే ఎట్లా ఏమైనా స్పెషల్స్ చేసుకోవాలంటారు. మీ ఇంట్లో ఏం స్పెషల్ చేసిల్లు, ఎలా ముక్కుడు పెట్టిలా లేదా అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేనైతే pesara garelu చేద్దాం అనేసి నిన్న నైటే పెసర్లు అయితే నానబెట్టాను. సో ఇప్పుడైతే pesara garelu చేద్దాం రండి. ఈరోజు చేద్దామని చెప్పేసి నైట్ అయితే పెసర్లు నాన నానబెట్టాను అనమాట. చాలా బాగా నానాయి. ఇప్పుడైతే నీట్గా టూ టైమ్స్ వాష్ చేసుకొని గారెలు చేసుకోవడం అనమాట. ఇంకా దీనికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను రండి. మన కారానికి సరిపడా మిర్చి, ఉల్లిగడ్డ, అల్లం, కళ్యమాకు, జీలకర్ర, తగినంత సాల్ట్ అనమాట. ఇవే అనమాట కావాల్సినవి, ఇంకైతే ఏం అవసరం లేదు. ఇవి మిక్సీ చేసుకునే ముందు మనం ఆయిల్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. అంతలోపు అయితే అది ఆయిల్ హీట్ అవుతుంది. సో కమ్
తొలి ఏకాదశి అంటే హిందువుల ఫస్ట్ పండగ కాబట్టి ఊర్లలో అయితే మేకలను కోళ్ళను కోస్తారు. బట్ ఇక మేమైతే మా ఫ్యామిలీలో ఎవరం నాన్ వెజ్ తినము, మ్యాక్సిమం అందరం ఫాస్టింగ్స్ ఉంటామన్నమాట. మీరేం చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
చూసారా పెసర్లు ఎంత నానిపోయాయో, కొన్నింటికైతే మొలకలు కూడా వచ్చాయన్నమాట. ఇంక ఇట్లా వస్తే చాలా హెల్తీగా ఉంటుంది కదా, చూడండి. హెల్తీ స్నాక్ కూడా ఈరోజు స్పెషల్గా కాకపోయినా మీరు ఎప్పుడైనా ఈ స్నాక్ అయితే ట్రై చేయండి, మీ పిల్లలకు పెట్టండి, చాలా చాలా హెల్తీ కూడా.
టూ టైమ్స్ పెసర్లన్నీ వాష్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో అయితే వేస్తున్నాను. ఇంకా అన్నీ ఒకటే దాంట్లో వేసుకున్నాను, పెద్ద మిక్సీ జార్ తీసుకొని. ఇంకా దాని తర్వాత మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపించాను కదా, అది కూడా వన్ బై వన్ అయితే అన్నీ వేసుకున్నాను అనమాట. చాలా సింపుల్ రెసిపీ కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. నేను ఎక్స్పెక్ట్ చేయలే chutki కి ఇంత నచ్చుతుందని, చాలా బాగా నచ్చి ఇష్టంగా తిన్నది.
చూసారు కదా, ఇంతే పట్టాలన్నమాట. కొంచెం బరకగానే, చాలా మెత్తగా అయితే పట్టొద్దు ఈ పెసర గారెలకైతే. కొంచెం ఇట్లా
వాటర్ అసలు ఒక్క చుక్క కూడా వేయకుండా మిక్సీ పట్టాలి. అయినా కూడా కొంచెం మనకు వాటర్ వాటరే ఉంటుంది అనమాట. మిక్సీ తర్వాత కొంచెం బరకగానే పట్టుకోవాలి. ఇంకా క్రిస్పీగా కావాలనుకున్న వాళ్ళు నానబెట్టిన కొన్ని ఒక గుప్పెడు పెసర్లు తీసి పక్కకు పెట్టి జస్ట్ స్మాష్ చేసి వేసినా కూడా చాలా క్రిస్పీగా ఉంటుంది. కానీ chutki ఇట్లా తింటే ఆ పప్పు పప్పు వద్దు అని చెప్పేసి అయితే నేనైతే మొత్తం మిక్సీ చేశాను అనమాట. దాని తర్వాత ఆయిల్ హీట్ అయినాక వన్ బై వన్ పెసర్లు వేసుకోవడమే. నేనైతే సింపుల్గా ఒక ఫోర్ ఫింగర్స్తో ప్రెస్ చేసుకుంటా అయితే వేసాను చిన్న చిన్నగా. ఇంకా మీరైతే మధ్యలో హోల్డ్ చేసుకొని ఇట్లా వడ షేప్లో అయినా చేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది అన్నట్టు. నేనైతే అట్లా సింపుల్గా చేసిన. కొంచెం కుక్ చే కుక్ కావడానికి అయితే కొంచెం టైం పడుతుంది. అక్కడనే ఉండి ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటా అయితే వేసుకోండి. వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి వేసిన తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లో పెడితేనైతే మంచి కుక్ అవుతాయి అన్నమాట. సో చూడండి ఎంత మంచిగా వచ్చాయో. సో నీకు ఇప్పుడు ఎట్లా నేను వేస్తున్నానో చూపిస్తాను చూడండి. జస్ట్ అట్లా పిండిని తీసేసుకొని ఫోర్ ఫింగర్స్తోని ఇట్లా మన ఫోర్ ఫింగర్స్ మీద పిండి పెట్టుకొని ఆ బొటన్ వేలుతో అట్లా ప్రెస్ చేసి జస్ట్ వేసేయడమే అనమాట. సింపుల్గా పల్సగా ఉంటుంది, మళ్ళీ నీట్గా ఉంటుంది అనమాట. మధ్యలో హోల్ పెడితే అటు ఇటు పోతూ ఉంటుంది, ఎందుకంటే కొంచెం జారు ఉంటుంది పిండి కాబట్టి. సో అట్లా అయితే గారెలు వేస్తున్నాను అనమాట. రిమైనింగ్ అన్నీ ఆల్రెడీ ఫస్ట్ వాయి వేసినాయి టేస్టింగ్ కోసం అని బావకును chutki కాడ గిన్నె పెట్టచ్చాను అనమాట. గిన్నె మొత్తం ఖాళీ చేశారు ఆల్రెడీ. మీకు ఇక్కడ ఇది సెకండ్ వాయి అనమాట. ఇట్లా మొత్తం బ్రౌన్ కలర్ వచ్చినాక తీయాలి. ఆ గిన్నె ఖాళీ అయిందని చూపిస్తున్నాను. ఇట్లా మంచిగా brown colour, golden brown colour వచ్చినాక తీయడమే అనమాట. మరీ గంజు నిండా ఫుల్గా వేయకుండా కొంచెం వాటికి తిరిగేంత స్పేస్ ఉండేటట్టు అయితే వేసుకోవాలి. హైదరాబాద్లో అసలు ఎక్కడ పీరీలు ఉంటాయో కూడా తెలియదు. మొహరం పీరీల పండగ అంటే పెళ్ళి కాకముందు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చిన్న జాతర సాగేది. ఎవరైనా హిందూ ముస్లిం ఏ రిలీజియన్ వాళ్ళైనా వచ్చి పీరీలకైతే మన కుడక దండలు అయితే అమ్మేది. ఆ దండలను అయితే వేసి మొక్కుకొని వచ్చేవాళ్ళము. దాని తర్వాత నా పెళ్ళి తర్వాత అసలు ఎక్కడ పీరీలను అయితే నేను చూడలేదు. మీ ఏరియాలో మొహరం ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు, జాతర సాగుతుందా అని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇక్కడ chutki నేను గారెలు చేస్తుంటే మధ్యలో వచ్చిందనమాట ఎత్తుకోమని.
నూనె దగ్గర పరష్కాలు ఆడద్దు. chutki కిసి అందరికి ఫ్లయింగ్ కిసి ఇయ్యి మంచి. ఇగో chutki chutki కిచ్చ ఇగో గిటు నువ్వు నాకే కిసి హై ఫై చెయ్యికి ఇది ఉందని చూస్తాను. హై ఫై.
ఇంకా చుట్కీని ఎత్తుకొని అట్లా గారెలు అయితే తీస్తున్నాను.
పెసరు గారెలు రెడీ. తింటా.
బాగున్నాయి. కొంచెం కారం తక్కువ వేసిన, chutki కూడా కొంచెం తింటది కదా అని.
పార్టీ ఇంకా అయిపోలేదు, వాయించండి.
బాగున్నాయా చెప్పు, బాగున్నాయి చెప్పు. ఇన్నా ఇన్నా అంటే బాగున్నాయని అర్థం.
ఆల్రెడీ ఒక గ్యారా ఇచ్చి పంపించాను, అది కంప్లీట్ అయిందట. ఇంకోటి కోసం వచ్చింది. అది కాలుతుందంటే ఊదామని ఎట్లా వెయిట్ చేస్తుందో చూడండి.
మాకు కలిగిన సందేహం చివరికి నిజం. అతను ఏజెన్సీ టాప్ సీక్రెట్ డాక్యుమెంట్స్ అన్ని ఫోటో కాపీ చేసి ఆఫీస్ నుంచి బయటకు తీసుకెళ్తాడు.
తింటావా?
మేము అతని ఫ్యామిలీ మెంబర్స్ సర్వైలెన్స్
తింటావా chutki?
మా అతను ఈ కుట్రలో అతనికి మరింత కూడా సమాన భాగం ఉండాలి. బహుశా తనే అతనికి కొరియర్గా పనిచేస్తుండొచ్చు.
తీసుకొని ఎక్కడికి వెళ్తుందని చూస్తున్నారో, ఒక మూలకెళ్ళి కూర్చొని తింటా ఉంటుంది చూడండి.
chutki ఏడవస్తున్నావు? అమ్మే కాదు, బాగుందా chutki? ఇన్నే బాగుందా?
ఇప్పటి వరకు అరెస్ట్ ఎందుకు చేయలేదు?
కారం ఉన్నదా?
అంత Ravi is just a puppet. ఉట్టి తోలు బొమ్మ. మన గేములో తోలు బొమ్మ కంటే దాన్ని ఆడించేవాడే ముఖ్యమైన వాడు.
ఎంతో మంది ఆఫీసర్
ఇప్పుడే కారం అయిందని ఊది వాటర్ తాగింది కదా, మళ్ళీ చూడండి వాటర్ తాగి మళ్ళీ వెళ్ళి తీసుకొని తింటుంది అనమాట. సో నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇంత ఇష్టంగా తింటుందని. మ్యాక్సిమం ఆమె ఏదంతా కావాలి కావాలని తినది, మా రైస్ తప్ప అన్నీ తింటుంది, అన్నం అయితే తినదనమాట. ఇక్కడ చూడండి ఎట్లా చూస్తుందో <laughs> తీసుకుందని.
ఎన్ని తింటావు chutki? కడుపు నొస్తుంది.
అట్లా మనం బెదిరించినా కూడా నవ్వి ఐస్ చేస్తుంది అన్నట్టు మనల్ని. మా ఆటలో మేము ఉన్నాము. మా బావ హాలిడే వచ్చిందంటే టీవీలో కొత్త మూవీ అది మోగుతూనే ఉంటుంది, అయిపోయిన కొద్దీ పెట్టుకొని చూస్తూ ఉంటాడు. సో మా ఆట మాది, మా బావ పని బావది అన్నట్టు. ఇక్కడైతే నేను ఈరోజంతా ఫాస్టింగ్ ఉన్నాను. సో గారెలు అయితే తిన్నాను, టిఫిన్ కూడా ఏం చేయలేదు, ఇక గారెలే చేస్తాను అని చెప్పేసి గారెలు తిన్నాను. ఇక మధ్యలో వచ్చి chutki చూడండి.
చేంజ్ చేయించా. ఆ తర్వాత ఒక్క సిగ్నల్ దగ్గర కూడా ఆగకుండా ఇక్కడ క్రాష్ ల్యాండింగ్ చేశాను.
తిను. తినకముందే బాగుందా?
నేను పది నిమిషాలే లేట్ అయ్యాను, కానీ ఇదిగో వీళ్ళు నన్ను లోపలికి రానివ్వలేదు.
నానే
సో సారీ నాన్న బేబీ.
It's okay మా, నేను డ్రెస్ చేంజ్ చేసుకొస్తాను.
సో ఇట్లాంటి కామెడీ సీన్స్ రోజు మొత్తంలో చాలా జరుగుతాయి అన్నమాట. chutki అట్లాంటివి చాలా వేస్తూ ఉంటుంది. సో ఈ మధ్యలో వ్లాగ్స్లో నేను అట్లాంటి చిన్న చిన్న క్యాప్చర్ చేస్తున్నా, మీకు కూడా నచ్చుతాయని. మార్నింగ్ తొలి ఏకాదశి రోజు మార్నింగ్ అయితే సింపుల్గా ఇంట్లో పూజ చేసుకున్నాను. ఈరోజు అంతా ఫాస్టింగ్ ఉంటా అని చెప్పేసి బావ కోసం అయితే లంచ్ ప్రిపేర్ చేసిన తర్వాత ఈ గారెలు అయితే చేశాను. సో chutki అయితే అట్లా డే అంతా ఎక్కడ గారె దొరికితే ఆడ కూర్చొని తింటా ఉందన్నమాట. నాకు హ్యాపీగా అనిపించింది చాలా. ఏదైనా మనం చేసింది ఇష్టంగా తింటే హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో ఇదన్నమాట తొలి ఏకాదశి రోజు vlog. ఇంకా ఈవినింగ్ అయితే ఒక్క పొద్దు ఇడిచాను. కొంతమంది నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఉంటారట, కానీ నేనైతే ఈవినింగే ఇడ్చేసాను. మళ్ళీ నాకు నెక్స్ట్ డే థర్స్డే థర్స్డే కూడా ఫాస్టింగ్ అని చెప్పేసి ముందు రోజే ఒక్క పొద్దు ఇచ్చాను అనమాట.
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Bye bye.